దీన్ని బట్టి మీకు ఏం అర్థమైంది? ఏ సైజు బ్లౌజ్కైనా చంక డౌన్ 6 ఇంచులు తీసుకుంటే బ్లౌజ్ అనేది అస్సలు కుదరదు. అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో బ్లౌజ్ మనకి ఎక్కడ కూడా లూజు టైట్ రాకుండా పర్ఫెక్ట్ మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలి అంటే మనం బాడీకి అద్దినట్టుగా పర్ఫెక్ట్ మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలి, అండ్ ఎస్పెషల్లీ మనకి చంక యొక్క కింది భాగంలో లూజ్ కానీ టైట్ కానీ రాకుండా చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి కాటన్ ఫ్యాబ్రిక్, మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే పక్కన ఉంది. సో కాటన్ ఫ్యాబ్రిక్ ఎప్పుడు కూడా చూడండి ఇలా టైట్ ఉన్నది బొద్దుపాటు అంటే ఇది రెండు మనకి ఆపోజిట్లో ఫోల్డ్ చేసేసుకోండి. అండ్ కిందికి పోగులు పోగులు ఉంది కాబట్టి ఒక లైన్, ఆ తర్వాత పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసుకోండి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి కింద ఖర్చు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క పొడుగు నోట్ చేసుకోవాలి. బ్లౌజ్ యొక్క పొడుగు భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద డాట్ వరకు మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క పొడుగు. ఇదిగోండి బ్లౌజ్ యొక్క పొడుగు ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైన ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇది ఎందుకోసము అంటే భుజం పైన కుట్టు కోసం. ఓకే, ఇక్కడ చూడండి వెనకాల భాగం ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. అండ్ అదేవిధంగా కింద హుక్స్ పెట్టుకోండి. కింద హుక్స్ కింద కాజా పెట్టేసుకొని బ్లౌజ్ని ఇలా టైట్గా పట్టేసుకోండి. టైట్గా పట్టేసుకున్నప్పుడు చూడండి ముందుదేమో తక్కువ ఉంది, వెనకాలదేమో ఎక్కువ ఉంది. ఇలా కనుక కుడితే బ్లౌజ్ అనేది అస్సలు కుదరదు. సో పర్ఫెక్ట్ మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలో చూడండి. ఇప్పుడు బ్లౌజ్ని ఇలా పట్టేసుకోండి, టైట్గా పట్టేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మన బ్లౌజ్ యొక్క నడుము కొలత. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. దీనికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఈ 1 ఇంచ్ ఎందుకోసం అంటే మనకి వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకోండి. వెనకాలది ముందుది కాకుండా కేవలం వెనకాల బ్లౌజ్ది మాత్రం పట్టుకోవాలి. సైడ్ జాయింట్స్ దగ్గర పట్టుకొని వెనకాలది టైట్గా పట్టుకోండి. టైట్గా పట్టుకొని మధ్యలోకి ఇప్పుడు ఈ పాయింట్ని ఇలా స్ట్రైట్గా తీసుకోండి. స్ట్రైట్గా తీసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోండి. ఓకే, ఈ పావించు ఎందుకు పైకి అంటే ఇక్కడ వరకు కట్ చేసుకున్నాం అనుకోండి, కుట్టేసరికి ఇక్కడ వరకు వచ్చేస్తుంది, సేమ్ యాజ్ టీజ్కి వచ్చేస్తుంది. బట్ కానీ నా కస్టమర్ కొంచెం పావించి ఎక్కువ పెట్టమని చెప్పిండ్రు. అప్పుడు నేను ఏం చేస్తున్నా, కొంచెం కిందికి డౌన్ చేసిన, ఇక్కడ కట్ చేసుకుంటా స్టిచ్ చేసేసరికి ఇక్కడికి వచ్చేస్తుంది. అండ్ చాలామంది చేసే మిస్టేక్ ఏంటి అంటే ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఉన్న నడుము కొలతని బేస్ చేసుకుని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్క్ చేసేస్తారు. కానీ ఈ విధంగా లైన్ మార్క్ చేస్తే మీకు 100లో 99% బ్లౌజ్ అనేది కుదరదు. ఎందుకు అనంటే అందరికీ నడుము కొలత చెస్ట్ కొలత సమానంగా ఉండదు. కొందరికి ఎక్కువ ఉంటుంది, కొందరికి తక్కువ ఉంటుంది. సో అలాంటప్పుడు మనం అప్పర్ చెస్ట్ కొలత అనేది తీసుకోవాలి. అప్పర్ చెస్ట్ కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే ఇదిగోండి చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి, చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఇక్కడ ఫస్ట్ హుక్స్ పట్టి అయితే హుక్స్ పట్టి వరకు తీసుకోండి, కాజా పట్టి అయితే కాజా పట్టి వరకు తీసుకోండి. ఇలా చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు. మరి ఈ పొడుగు ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఇదిగోండి, ఇలా పట్టేసుకొని ఇక్కడికి తీసేసుకోండి. ఇదేం కొలత? ఇది అప్పర్ చెస్ట్ కొలత. చూడండి ఎంత డిఫరెన్స్ వచ్చిందో. ఈ కొలత బ్లౌజ్ అసలు కరెక్ట్గా లేదు చూడండి. ఒకటేమో హుక్స్ పట్టి వరకు చూస్తే అక్కడి వరకు వచ్చింది. కాజా పట్టి చూడండి, చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి చూస్తే ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చింది. సో ఇది మాత్రం ఇక్కడ వరకు తీసుకోవద్దు. హుక్స్ పట్టి ఏమో ఇలా స్టార్టింగ్ వరకు తీసుకుంటాం. కాజా పట్టికి చేతులు ఎక్కడి వరకు, సారీ కాజాలు ఎక్కడైతే స్టిచ్ చేస్తామో అక్కడి వరకు మాత్రమే తీసేసుకోవాలి. ఇదిగోండి, ఒక సైడ్ ఎక్కువ ఉంది, ఒక సైడ్ తక్కువ ఉంది కాబట్టి ఫస్ట్ మనం దీన్ని కన్సిడర్ చేసుకొని బ్లౌజ్ కట్ చేసుకుందాం. ఒకవేళ కస్టమర్కి ఏమైనా ప్రాబ్లమ్ అయితే లూజ్ అయితే లూజు, టైట్ అయితే టైట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా మా అప్పర్ చెస్ట్ కొలత కొలుచుకున్న తర్వాత మాత్రమే ఇప్పుడు ఈ అప్పర్ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. అంతేగాని ఈ నడుము కొలతని బేస్ చేసుకొని మనం ఇలా లైన్ మార్కింగ్ చేసినాం అనుకోండి, ఇంకా మీకు బ్లౌజ్ అనేది ఎప్పటికీ కుదరదు. ఖచ్చితంగా ఈ విధంగానే తీసేసుకోవాలి. ఓకే, ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్. సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ 1.5 ఇంచ్ అయితే 1.5 ఇంచు, 2 ఇంచులు అయితే 2 ఇంచులు తీసేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత మరి నెక్ అండ్ షోల్డర్ ఎలా తీసుకోవాలి అంటే నేను చెప్పే మెథడ్ ఏంటి అంటే నెక్ అండ్ షోల్డర్ ఈ అప్పర్ చెస్ట్ కొలతని బేస్ చేసుకొని తీసుకుంటా. ఇప్పుడు ఫుల్ షోల్డర్ ఎంత ఉంది? 8.5 ఇంచులు, సారీ 8 ఇంచులు. అప్పర్ చెస్ట్ కొలత 8 ఇంచులు ఉంది. ఇది కేవలం ఒక సైడ్ 8, ఇంకో సైడ్ కలిపితే ఎంత? 8 8 16. అంటే వెనకాల సైడ్ అప్పర్ చెస్ట్ కొలత 16 ఉంది. సేమ్ అదేవిధంగా ముందు సైడ్ కూడా 16 ఉంటుంది. మొత్తం ఎంత ఉంటుంది? 32 ఇంచుల అప్పర్ చెస్ట్ కొలత. సో ఈ అప్పర్ చెస్ట్ కొలతని బేస్ చేసుకొని నెక్ అండ్ షోల్డర్ అనేది మార్క్ చేసుకుంటా. ఎలా అంటే అప్పర్ చెస్ట్ కొలత 30 నుండి 40 ఇంచుల మధ్యలో ఉంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5, 2 నెక్ కోసం 2.2 ఇంచెస్ తీసుకుంటా. కానీ ఎవరికైనా ఈ విధంగా తీసుకోవాలి. కానీ నాకు ఈ కస్టమర్ ఏం చెప్పిండ్రంటే ఈ ఉన్న బ్లౌజ్ కంటే నెక్ డీప్ ఎక్కువ ఉండాలి అండ్ షోల్డర్ అనేది తక్కువ ఉండాలి అని చెప్పిండ్రు. అర్థమవుతుంది కదా? నెక్ అనేది సైడ్కి బ్రాడ్గా ఉండాలి, ఈ షోల్డర్ విడ్త్ తక్కువ ఉండాలి అని చెప్పిండ్రు. సో అప్పుడు నేను ఎంత తీసుకుంటా అంటే ఈ 30 నుండి 40 ఇంచుల మధ్యలో అప్పర్ చెస్ట్ కొలత ఉన్నా కూడా ఫుల్ షోల్డర్ వచ్చేసి 5, నెక్ కోసం వచ్చేసి 2.5 ఇంచెస్ తీసుకుంటా. చూడండి, ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్, ఇందులోనే నెక్ కోసం 2.5 ఇంచెస్. అదేంటక్క ఇలా తీసుకుంటే భుజాలు జారవా అని అడుగుతారు. సో భుజాలు అనేవి జారవు. ఈ విధంగా తీసేసుకోండి. మీకు షోల్డర్ అనేది తక్కువ ఉంటుంది, నెక్ డీప్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇక్కడ కూడా 2.5 ఇంచెస్ తీసుకుంటున్నా. ఇదిగోండి, 2.5 ఇంచెస్ తీసుకొని ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి.
స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత సైడ్కి బాగా డీప్ కావాలి అనుకుంటే ఈ కింది నుండి 2 ఇంచులకి మార్క్ చేసేసుకొని సైడ్కి ఒక పావించ్ ఎక్స్ట్రా తీసుకొని ఇలా క్రాస్ మార్కింగ్ చేసి తీసేసుకోండి. కానీ ఈ కస్టమర్ అనేది చాలా సన్నం ఉన్నారు, సన్నం ఉన్నా కూడా బ్రాడ్ కావాలి అని అంటున్నారు కాబట్టి ఇందులోనే ఇలా రౌండ్గా మార్క్ చేసేస్తున్నా. కొంచెం పర్సనాలిటీ ఉందనుకోండి ఇటు సైడ్కి పావించి తీసుకోండి. మరీ సన్నం ఉన్న వాళ్ళకి ఇటు సైడ్కి తీసుకుంటే ఏమవుతుందంటే వాళ్ళకి ఇక్కడ బోన్స్ పడిపోయి భుజం అంతా ఇటు జరిగిపోయినట్టుగా ఉంటుంది. సో అలా కావద్దు అనుకుంటే ఈ విధంగా తీసేసుకోండి. అండ్ అదేవిధంగా ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత తీసుకున్నాం, 5 ఇంచులు. సేమ్ అదే ఫుల్ షోల్డర్ ఇంకొక ప్లేస్లో తీసుకోండి. 5 ఇంచులు ఇక్కడ మార్క్ చేసేసుకొని స్ట్రైట్గా లైన్ మార్క్ చేసేసుకోండి. మరి చంక డౌన్ ఎంత తీసుకోవాలి? సో నార్మల్గా చంక డౌన్ మనం ఎంత తీసుకుంటాం, 6 ఇంచులు తీసుకుంటాం. కానీ నేనేం చెప్తాను, 6 ఇంచులు తీసుకుంటే కరెక్ట్ కాదు అని చెప్తాను. ఎందుకు కరెక్ట్ కాదు అనేది మనం ఇక్కడ చూద్దాం. 6 ఇంచులు తీసుకున్న మూల దగ్గర 1 పావు ఇంచు తీసుకొని ఇలా రౌండ్గా మార్కింగ్ చేసేసుకోండి. రౌండ్గా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ చంక కొలత ఎంత ఉంది అనేది ఒకసారి కొలుచుకోండి. ఇదిగోండి ఈ లైన్ కదా మనకి, ఈ బ్లూ కలర్ లైన్ కదా, ఇక్కడ వరకు ఎంత ఉంది, 8 ఇంచుల చంక కొలత ఉంది. సరే, మరి మన కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉన్నది అనేది అయితే తెలుసుకోవాలి కదా. ఇదిగోండి కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత, అబ్బో చాలా తక్కువ ఉంది, 6 ఇంచుల కొంచెం ఎక్కువ వస్తుంది అంతే. కానీ మనం మార్కింగ్ చేసింది ఎంత వచ్చింది, మనం మార్కింగ్ చేసిందేమో 8 ఇంచులు వచ్చింది. కానీ మనకు కావాల్సింది ఎంత, 6.5 ఇంచులు. సో ఈ విధంగా చంక డౌన్ ఎవరికైనా 6 ఇంచులు తీసుకుంటే మరి బ్లౌజ్ కుదురుతుందా అంటే 100కి 100% బ్లౌజ్ అనేది కుదరదు ఎవరికైనా చంక డౌన్ 6 ఇంచులు తీసుకుంటే. మరి ఎందుకు కుదరదు అని చెప్తున్నా, ఇక్కడ మనం మార్కింగ్ చేసినప్పుడు చంక కొలత ఎంత వచ్చింది, 8. కానీ మనకు కావాల్సింది 6.5ని. అంటే ఇంత లూజ్ వస్తుంది, 1.5 ఇంచు లూజ్ వస్తుంది. 1.5 ఇంచు లూజ్ చంక వచ్చిందంటే బ్లౌజ్ కుదురుతుందా చెప్పండి? ఇది మొత్తం ముడతైపోయి భుజాలు మొత్తం జారి ఇక్కడికి వచ్చేస్తాయి. సో అందుకోసమే ఏ సైజు వాళ్ళకైనా చంక డౌన్ 6 ఇంచులు తీసుకుంటే అస్సలు కుదరదు. ఈ విధంగా చెక్ చేసేసుకోండి. ఇప్పుడు మనం మార్కింగ్ చేస్తే 8 ఇంచులు వచ్చింది, కానీ మనకు కావాల్సింది 6.5, తక్కువ కావాలి కదా. సో తక్కువ కావాలి అనుకున్నప్పుడు ఈ లైన్ పైకి జరిపేసుకోండి. ఇదిగోండి ఈ లైన్ పైకి జరిపేసుకున్నాం కదా, ఎంత అంటే అందాజ కొద్దీ జరిపేసుకోండి. జరిపేసుకొని మళ్ళీ మూలకి ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. రౌండ్గా మార్క్ చేసేసుకుంటే ఈ చంక కొలత ఎంత వచ్చింది అనేది ఒకసారి చూడండి. 7 ఇంచులు అయినా కూడా 7 ఇంచులు వచ్చింది, మనకు కావాల్సింది 6.5. సో ఇంకా కొంచెం పైకి చేసేసుకోండి. ఇదిగోండి ఇంకా కొంచెం పైకి తీసుకున్నాను కదా, ఇంకా కొంచెం పైకి తీసేసుకొని మళ్ళీ రౌండ్గా మార్క్ చేసేసుకుంటున్నా. మళ్ళీ రౌండ్గా మార్క్ చేసేస్తే ఎంత వచ్చింది, 6.5 ఇంచులు. సో 6.3 ఇంచులు, ఇది కూడా అంతే ఉంది, 6.2 ఇంచులు 3 ఇంచులు అట్లా ఉంది. సో ఇప్పుడు ఏమైంది, మనం మార్కింగ్ చేసిన చంక కొలత కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. అప్పుడు చంక డౌన్ ఎంత తీసుకున్నాం, 4.5 ఇంచులు. నేనేం చెప్పినా ఎవరికైనా 5 నుండి 6.5 ఇంచుల వరకు మ్యాక్సిమం సెట్ అయిపోతుంది. బట్ ఈ కస్టమర్ యొక్క నడుము కొలత కానీ చేతులు కానీ చాలా చాలా సన్నం ఉన్నాయి. అందుకోసం ఈ కస్టమర్కి కింది నుండి అయితే 4.5, పైనుండి అయితే 5 ఇంచులకి సెట్ అవుతుంది. ఇప్పుడు దీన్ని బట్టి మీకు ఏం అర్థమైంది, ఏ సైజు బ్లౌజ్కైనా చంక డౌన్ 6 ఇంచులు తీసుకుంటే బ్లౌజ్ అనేది అస్సలు కుదరదు. ఓకే, ఒకవేళ మీకు ఎక్కువ కావాలి, మనం మార్కింగ్ చేసిన ఫస్ట్ మార్కింగ్ చేసినప్పుడు 8 ఇంచులు వచ్చింది, మీకు 8 కంటే ఎక్కువ కావాలి, అప్పుడు ఏం చేయాలి, ఈ 6 ఇంచుల లైన్ని కిందికి డౌన్ చేసుకోవాలి. సో ఇప్పుడు మీకు అయితే అర్థమైంది కదా, ఈ విధంగా అయితే బ్లౌజ్ కట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఏ సైజు వాళ్ళకైనా బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్ స్టిచ్ చేసుకోండి. పొడుగైనది మీ ఆప్షనల్, బట్ సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ వెడల్పు ఉండాలి. హాఫ్ ఇంచ్ కంటే తక్కువ ఉందనుకోండి, హాఫ్ ఇంచ్ కంటే తక్కువ ఉన్నా హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ ఉన్నా కూడా ఇక్కడ భుజం అనేది, ఈ భుజం అనేది ముందుకు జారినట్టు ఉంటుంది. సో బ్లౌజ్ యొక్క భుజం ముందుకు జారకుండా ఉండాలి అంటే ఈ డాట్ అనేది కరెక్ట్గా స్టిచ్ చేసుకోవాలి. డాట్ స్టిచ్ చేసినప్పుడు ఇట్లా హాఫ్ ఇంచ్ అనేది లోపలికి అవుతుంది, అవునా? ఈ హాఫ్ ఇంచ్ అనేది లోపల 1 ఇంచ్ లోపలికి అవుతుంది, ఇటు ఒక హాఫ్ ఇటు ఒక హాఫ్, మొత్తం 1 ఇంచ్ లోపలికి అవుతుంది. అందుకే మనం ఫస్టే 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసుకున్నాం. అండ్ అదేవిధంగా బ్లౌజ్ యొక్క భుజాలు అనేవి జారకుండా ఇలా క్రాస్ తీసేసుకోండి. And at the same time ఇక్కడ కూడా క్రాస్ తీసేసుకోండి. ఇక్కడ ఎందుకు అక్కయ్య అంటారు. సో ఇక్కడ ఎందుకు అంటే చాలామందికి సైడ్కి ఈ ప్లేస్లో ఇట్లా సైడ్కి ఇట్లా ముడతలు వస్తాయి. ఇక్కడ ముడతలు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా షోల్డర్స్ అనేవి జారుతాయి. జారకుండా ఉండాలి అంటే బ్లౌజ్ అనేది ఇలా కట్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ మెథడ్. ఏ సైజ్ వాళ్ళకైనా చంక డౌన్ అనేది 6 ఇంచులు అస్సలు తీసుకోకండి. అండ్ అదేవిధంగా మనకి చంక యొక్క కింది భాగంలో చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే ఇంకొక పాయింట్ ఏంటి అంటే మనం ఈ చంక కొలత ఎంతైతే కట్ చేస్తామో సేమ్ అదే చంక కొలతతోని మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. అది ఎలా అనేది చూద్దాం. ఫస్ట్ ఇదైతే కట్ చేసేసుకుందాం. వెనకాల భాగం అయితే కట్ చేసుకున్నాం. ఇటు సైడ్ కార్నర్లో బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్నప్పుడు ఇటు ఇంకొక సైడ్ ఉంటుంది చూసిండ్రా, ఇటు సైడ్ మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం ఫ్యాబ్రిక్ అనేది ఇలా డబుల్ ఫోల్డ్ చేసేసుకోండి. డబుల్ ఫోల్డ్ చేసేసుకోవడం వల్ల మనం ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కిందికి ఎక్కువ తక్కువ అవుతుంది. సో ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఫస్ట్ ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్. ఇది ఎందుకోసము, కుట్టు కోసం. ఒకవేళ మీరు ఫోల్డింగ్ చేయాలి అనుకుంటే కనుక 1 ఇంచ్ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన హ్యాండ్స్ యొక్క పొడుగు నోట్ చేసేసుకోండి. ఇప్పుడు నేను కట్ చేసేది వచ్చేసి షార్ట్ స్లీవ్స్. హ్యాండ్ యొక్క పొడుగు చూడండి, భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా హ్యాండ్ యొక్క పొడుగు అనేది నోట్ చేసేసుకోండి. ఇదిగోండి హ్యాండ్ యొక్క పొడుగు ఎక్కడి వరకు ఉంటే అక్కడి వరకు. దీనికంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకోసము, ఇక్కడ చేతులు జాయిన్ చేసినప్పుడు కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. అండ్ అదేవిధంగా ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క లూజ్, హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ టైట్ అని అంటాం. సో ఈ విధంగా తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఇప్పుడు ఈ హ్యాండ్ యొక్క పొడుగు ఎంత ఉందో ఒకసారి చూడండి. ఇది ఎంత ఉంది? 4 ఇంచుల కంటే తక్కువ ఉంది. సో వీటిని షార్ట్ స్లీవ్స్ అంటాం. షార్ట్ స్లీవ్స్కి చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే అది డిపెండ్స్ ఆన్ కస్టమర్స్ని బేస్ చేసుకొని 1 inch, 1.5 inch, 2, 2.5 inches అలా తీసుకుంటాం. సో ఈ కస్టమర్కి ఇక్కడ ఎంత ఉంది అంటే 2 ఇంచుల కంటే ఎక్కువ ఉంది. ఇక్కడ చూడండి, ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. షార్ట్ స్లీవ్స్కి నేనైతే ఇట్లా మనకి కొంచెం క్యాప్ స్లీవ్స్ అంటారు చూసిండ్రా, లేసేలాగా ఉండాలి అనుకుంటే 3 ఇంచులు తీసుకుంటాను. అండ్ అదేవిధంగా కొందరు ఈ చంక యొక్క కింది భాగంలో అస్సలు కనబడకుండా కొంచెమే కనబడేటట్టు పెట్టమంటారు, 3.5. సో షార్ట్ స్లీవ్స్కి చంక డౌన్ అనేది ఫిక్స్ అయితే ఎప్పుడు ఉండదు, డిపెండ్స్ ఆన్ కస్టమర్స్ని బేస్ చేసుకొని ఉంటుంది. సో ఇక్కడ నేను చూడండి 2.2 ఇంచెస్కి తీసుకుంటున్నా, ఎందుకంటే ఇటు సైడ్ కూడా 2 ఇంచెస్ కంటే కొంచెం తక్కువ వస్తుంది, ఏం ప్రాబ్లం లేదు. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్స్ ఎక్కడ జాయిన్ చేస్తాం? ఈ చంక భాగంలో జాయిన్ చేస్తాం. చాలామందికి ఎక్కడ ముడతలు వస్తున్నాయి? చంక భాగంలో. సో ఈ చంక భాగంలో ముడతలు రావద్దు అంటే మనం ఇక్కడ అన్ని కట్ చేసుకున్నట్టుగానే ఇప్పుడు ఈ హ్యాండ్ యొక్క చంక కొలత ఇక్కడ చంక కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యేటట్టు చూసేసుకోండి. ఇదిగోండి, ఇది ఎంత ఉంది? 6.5 ఇంచులు. ఇప్పుడు సేమ్ అదే 6.5 ఇంచులు తీసుకోండి. 6.5 అనేది పొడుగు లైన్ పైన ఉండాలి, 0 అనేది ఈ డౌన్ పైన ఉండాలి. సో చూసేసేయండి. మీరు ఒక డౌట్ అడగాలి నన్ను, ఏంటి అక్కయ్య కొలత బ్లౌజ్కి తీసుకున్నప్పుడు ఇక్కడ 6.2, 6.3 వచ్చింది కదా, మీరు ఎందుకు ఇలా తీసుకున్నారు ఇంకో 2 పాయింట్స్ అని? ఎందుకంటే ఇక్కడ అప్పర్ చెస్ట్ కొలత అనేది పర్ఫెక్ట్ లేదు ఈ కస్టమర్కి, ఒక సైడ్ ఏమో ఎక్కువ ఉంది, ఒక సైడ్ తక్కువ ఉంది. సో అందుకోసమే కొంచెం లూజ్ తీసుకున్నాం అనుకోండి, మనం సెట్ చేసుకోవడానికి ఈజీ ఉంటుందని తీసుకున్నాను, అంతే తప్ప వేరేం లేదు. ఇది అర్థమైంది కదా. 6.5 ఇంచెస్ తీసుకుని 6.5 పొడుగు లైన్ పైన 0 అనేది ఈ డౌన్ పైన తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ ఇక్కడ 2 ఇంచెస్ వరకు తీసుకొని సైడ్కి కిందికి ఒక పావు ఇంచ్ తీసుకోండి. ఇలా స్ట్రైట్గా ఉన్నదాన్ని ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. కానీ హ్యాండ్స్కి లోతు తీయాలి అంటారు కదా, అసలు లోతు ఏంటి, ఎక్కడ తీయాలి, ఎందుకు తీయాలి? సో ఇప్పుడు నేను కత్తెరతోని కట్ చేస్తున్నా, అంటే నా హ్యాండ్ మూమెంట్ ముందు సైడ్కు ఉంది, మీరు ఫోన్ పట్టుకున్నారు, మీ హ్యాండ్ మూమెంట్ ముందుకుంది. సో చంక భాగంలో ముడతలు వస్తున్నాయి. ఆ చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే హ్యాండ్స్కి అండ్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో లోతు తీయాలి. ఇప్పుడు ఈ 2 ఇంచుల పాయింట్ ఉంది కదా, ఈ 2 ఇంచుల పాయింట్ దగ్గర నుండి ఇలా లోతు తీసుకోండి. ఎక్కడ తీయాలి అంటే కేవలం ఫ్రంట్ సైడ్లో మాత్రమే మనం లోతు తీసుకోవాలి, ఇటు బ్యాక్ సైడ్లో లోతు తీయం. ఈ ఎంత తీయాలి అంటే చిన్న సైజు బ్లౌజ్ అనుకోండి హాఫ్ ఇంచు డిస్టెన్స్తో తీసుకోండి, పెద్ద సైజ్ అనుకోండి 3/4 ఇంచు డిస్టెన్స్తో తీసేసుకోండి. సో ఈ విధంగా కనుక కట్ చేసుకుంటే మీకు బ్లౌజ్ అనేది చంక భాగంలో అస్సలు ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూడండి, ఇది స్టిచ్ చేసినప్పుడు ఈ చంక ఈ లైన్ ఈ లైన్ ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతాయి, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతాయి. సో ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయింది. నేను నెక్స్ట్ వీడియోలో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి అనేది పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా చూసేయాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.